వైసీపీ అధినేత Jagan Mohan Reddy సరికొత్త వ్యూహంతో ప్రజలోకి రానున్నాడా అంటే అవునని అంటున్నారు పార్టీ నేతలు. ఇప్పటికే వైసీపీలో సగం మంది వేర్వేరు పార్టీలోకి వెళ్లారు. కొంతమంది పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. ఈ నేపథ్యంలో జగన్ సరికొత్త విధానాలతో ప్రజల్లోకి వస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో క్రిస్మస్ సందర్భంగా పులివెందుల్లో ప్రార్థనల్లో పాల్గొన్నారు. అనంతరం ప్రజా దర్బార్ నిర్వహించారు. అంతేకాదు, క్రిస్మస్ రోజున రామాలయంలో విగ్రహాల ప్రతిష్టలో పాల్గొనటం విశేషం. కడప జిల్లా పులివెందులలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ Jagan Mohan Reddy అదే రోజు కోదండరాముడి విగ్రహ ప్రతిష్టలో పాల్గొన్నారు. తల్లి విజయమ్మ, సతీమణి భారతి, కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి ఇతర కుటుంబ సభ్యులతో కలిసి జగన్ క్రిస్మస్ సందర్భంగా సిఎస్ చర్చిలో జరిగిన ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్నారు. క్రిస్మస్ కేక్ను కట్ చేశారు. నూతన సంవత్సరం 2025 క్యాలెండర్ను ఆవిష్కరించారు. పాస్టర్లు, సంఘ సభ్యులతో కలిసి క్రిస్మస్ వేడుకలను ఎంజాయ్ చేశారు. అనంతరం వైఎస్ఆర్ కడప జిల్లా లింగాల మండలం తాతిరెడ్డిపల్లిలో కోదండ రామాలయం నిర్మాణం పూర్తయిన సందర్భంగా కోదండరాముడి విగ్రహ ప్రతిష్టలో పాల్గొన్నారు. జగన్ తన ప్రభుత్వ హయాంలో ఈ రామాలయం నిర్మాణానికి చర్యలు తీసుకున్నారు. దాదాపు 34 లక్షలు మంజూరు చేశారు. విగ్రహ ప్రతిష్ఠ అనంతరం పూజారులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. జగన్కు ప్రసాదాలను అందజేశారు. కోదండరాముడికి పట్టు వస్త్రాలను జగన్ సమర్పించారు. జగన్ పర్యటన సందర్భంగా తాతిరెడ్డిపల్లి జనసంద్రంగా మారింది. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ Jagan Mohan Reddy ఇదివరకే ఏపీలోని కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలపై తిరుగుబాటును ప్రకటించారు. ఆయా రంగాల వారీగా నిరసన కార్యక్రమాలు, కలెక్టర్లకు వినతి పత్రాలు సమర్పించడం వంటి కార్యక్రమాలు చేపట్టాలని ఇదివరకే నిర్ణయించారు. తాను మాత్రం సంక్రాంతి తరువాత ప్రజల్లో ఉంటానని, ప్రజల సమస్యల కోసం ప్రభుత్వాన్ని నిలదీస్తానని చెప్పారు. పులివెందులలో ప్రజా దర్బార్ను ప్రారంభించారు. పులివెందులలోని తన క్యాంపు కార్యాలయంలో గురువారం ఉదయం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వివిధ సమస్యలపై ప్రజల నుంచి వినతులను స్వీకరిస్తున్నారు. జగన్ను కలిసేందుకు అటు రాయలసీమ జిల్లాల నుంచి, ఇటు కడప జిల్లా నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు, ప్రజలు తరలివస్తున్నారు.